హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను.
అది ఒక పక్షి.
ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము.
అది నా మాయ.
నిన్న వీడియో చేయలేదు, ఈరోజు చేస్తున్నాను అనమాట.
దాన్ని నీ అభ్యాసం కోసమే చేసింది.
నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా?
రామా, ఇంతకు మునుపే నువ్వు నాకు చెప్పావుగా నా ఈ ఆజ్ఞను పాటిస్తాను.
ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవాని మాత.
వినంటే కాబట్టి ఆజ్ఞను అంగీకరించాలని నాకు
ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవాని మాత.
గురువుకి బాణాన్ని సంధించడానికి స్వయంగా ప్రాణాన్ని బయటకు వచ్చారు.
ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవాని మాత.
కటువాసము, కరుణ ఈ రెండు రాముని స్వభావంలో పూర్తిగా కాదు.
ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్
కానీ ఆ రెండు గుణాల వల్లే తాను దుర్బలుడు కూడా అవుతాడు.
వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవాని మాత.
మానవ రూపంలో అవతరించిన కారణం
ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్
రామునికి ఈ జగతి వ్యామోహం గురించి అవగతము కావడం.
వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి.
అందుకే వారు ఆ పక్షిని హతమార్చనన్నారు. అందుకనే లక్ష్మణుడు కూడా అస్త్రమును సంధించకుండా అడ్డుకున్నాడు. లక్ష్మణుడి అస్త్ర ధాటికి ఆ పక్షి తప్పక మరణిస్తుందని శ్రీరాముడికి ముందే తెలుసు.
ఇక్కడ ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు అని అనిపిస్తుంది వాళ్ళకి. అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిందాస్గా ఉన్నట్లు అనిపిస్తుంది.
రాముడు ఈ లక్ష్య సాధనకై అవతరించాడు.
మీరు ఈ రిలేషన్షిప్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయినట్లుగా అనిపిస్తుంది.
అది నెరవేరాలంటే అతను ఈ వ్యామోహాల నుంచి బయటపడాలి.
ఓకే, ఇంకా చూద్దాము. ఇక్కడ ఎవరైనా చూడొచ్చు, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళు మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారేజ్. సౌండ్ తగ్గియామా?
వీలైనంత త్వరలో అతను ఈ భౌతిక తత్వం నుంచి విముక్తుడు కావాలి.
ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళు unmarriage, lovers, friends, father and mother, brother and sisters, lovers ఎవరైనా చూడొచ్చు.
ఆసక్తి వదిలి నిరాసక్తి మార్గంలో అతను సాగిపోవాలి.
అందరికీ వర్తిస్తుంది వీడియో అనేది, ఓకేనా?
ఇంతకు మునుపే నువ్వు నాకు చెప్పావుగా నా ఈ ఆజ్ఞను పాటిస్తానని.
ఇక్కడ పెడతాను.
ఓకే,
నన్ను మళ్ళీ కాపాడండి. లోకమంతా తలకిందులైపోయింది.
సౌండ్ తగ్గియా? సౌండ్.
ఆకాశం కిందకొచ్చింది, నేనేమో పైన ఉంది.
ఓకే
ఇప్పుడు ఆ భూమి తన పూర్తి బలంతో నా మీద పడిపోతే నేను మరణించక తప్పదు. నేను ఈ తీగలో ఇరుక్కుపోయాను.
ఓకే ఇక్కడ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయిందండి. ఇద్దరి మధ్య ఎలాంటి అండర్స్టాండింగ్ లేదు. రిలేషన్షిప్ అనేది పూర్తిగా బ్రేక్ అయిపోయింది అని అనిపిస్తుంది. మీ లైఫ్లో మీరుంటున్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు అని అనిపిస్తుంది వాళ్ళకి. వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిందాస్గా ఉంటున్నట్లు అనిపిస్తుంది అండ్ మీరు కూడా మూవ్ ఆన్ అయిపోయినట్లుగా అనిపిస్తుంది. ఈ రిలేషన్షిప్ పట్ల ఏదైనా దారి ఉందా అని వెతకటానికి కూడా అంతా అయిపోయింది, అంతా పూర్తిగా బ్రేక్ అయిపోయింది, నా చేతుల్లో ఏమీ లేదు అన్న సిచ్యువేషన్కి వచ్చేసారు ఈ పర్సన్. అండ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది, ఇంకా ఏమీ లేదు, ఏమీ మిగలలేదు ఈ రిలేషన్షిప్లో అనే విధంగా ఆలోచనలు వస్తున్నాయి. మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది, ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. వీళ్ళకి రిలేషన్షిప్ అనేది ప్రజెంట్ మూమెంట్లో రిలేషన్షిప్ అనేది కావాలి అని అనిపిస్తుంది. మళ్ళీ మీతో కొత్తగా ప్రపోజ్ చేయాలి అని అనిపిస్తుంది. మళ్ళీ రిలేషన్షిప్ని రీస్టార్ట్ చేసి ఈ రిలేషన్షిప్ వైపుగా ఒక స్టెప్ తీసుకొని మీకు కొత్తగా ప్రపోజ్ చేసి, గతంలో స్టార్టింగ్లో ఏదైతే మీ వైపుగా హ్యాపీగా ఉన్నారో ఇద్దరు ఆ వైజ్గా అనమాట, మీకు కొత్తగా ప్రపోజ్ చేసి మిమ్మల్ని తను మళ్ళీ కొత్తగా ప్రేమించాలి, కొత్తగా ప్రపోజ్ చేయాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అనే విధంగా కూడా వీళ్ళకి ఆలోచనలు వస్తున్నాయి. కానీ ఏం చేయాలి, ఏమీ అర్థం కావట్లేదు. మొత్తం అంతా డ్యామేజ్ అయిపోయింది, మొత్తం అంతా రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు, మూవ్ ఆన్ అయిపోయారు, మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోయారు. మీరు వీళ్ళని కొంచెం కూడా పట్టించుకోవట్లేదు అనమాట. అంటే వెనక్కి తిరిగి కూడా చూడట్లేదు అనమాట. అంటే ఒక పర్సన్ ఉన్నారు నా కోసం అనే విధంగా కూడా మీరు వెనక్కి తిరిగి చూడట్లేదు అనే విధంగా కూడా వీళ్ళకి ఆలోచనలు వస్తున్నాయి. ఏం చేయాలి అర్థం కావట్లేదు అనమాట. అండ్ మీరు గతంలో చాలా అంటే చాలా డెడికేటెడ్గా ఉన్నారు, రిలేషన్షిప్ పట్ల చాలా పోరాడారని, ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవటానికి చాలా పోరాడారనమాట. కానీ వాళ్ళే ఈ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి స్టెప్ తీసుకోకుండా మిమ్మల్ని ఒక కన్ఫ్యూజన్ మోడ్లో పెట్టి, అంటే వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఆన్ ఆఫ్ చేయటం అనమాట. ఆన్ ఆఫ్ చేస్తూ మిమ్మల్ని ఒక కన్ఫ్యూజన్ మోడ్లో పెట్టారనమాట ఈ పర్సన్. అది కూడా గుర్తు చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ తనకి రిలేషన్షిప్ అనేది ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. అండ్ భగవత్ భగవంతుడికి ఎక్కువగా ప్రే చేస్తున్నారనమాట, ఈ రిలేషన్షిప్ పట్ల ఏదన్నా దారి చూపించమని, ఈ రిలేషన్షిప్ని మళ్ళీ నిలబెట్టుకోవాలి అనే విధంగా ఈ పర్సన్ ఏంటంటే భగవంతుడికి ఎక్కువగా ప్రే చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ మిమ్మల్ని చెప్పాను కదా, అటు ఇటు ఆన్ ఆఫ్ చేస్తూ మిమ్మల్ని అటు ఒకవైపు వాకవే చేయనివ్వకుండా అండ్ ఒకవైపు రిలేషన్షిప్లో ఉండనివ్వకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, మీకు చాలా అంటే చాలా పెయిన్ ఇచ్చారనమాట. అది కూడా గుర్తు చేసుకుంటున్నారు ఈ పర్సన్. అంటే ఒక క్వశ్చన్ మార్క్ లాగా పెట్టేశారనమాట. గతంలో మీరు ఈ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మీరు ఎప్పుడైతే వాకవే చేసేసారో అప్పటి నుంచి వీళ్ళకి స్ట్రగుల్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి, ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇక్కడ గతంలో మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అంటే ఆన్ ఆఫ్ చేస్తూ మీ వైపుగా ఒక నిర్ణయం తీసుకోకుండా, అంటే రిలేషన్షిప్ పట్ల నిలబెట్టుకోకుండా, మీ వైపు ఒక స్టెప్ తీసుకోకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. మిమ్మల్ని ఆన్ ఆఫ్ చేస్తూ మీరు మీరైతే చాలా డెడికేటెడ్ పర్సన్ అనమాట. అంటే చాలా జెన్యూన్ పర్సన్ అనమాట. చాలా జెన్యూన్గా ప్రేమించారు, చాలా డెడికేటెడ్గా ఉన్నారనమాట వీళ్ళ వైపు. అంటే తన వైపు నుంచి తను ఎంత బాధనిస్తున్నా సరే, తన తను ఎంత పెయిన్ ఇస్తున్నా సరే, మీరేంటంటే వాళ్ళే కావాలి అనే విధంగా మీరు మిమ్మల్ని మీరు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ లేని పర్సన్ లాగా మీరు మిమ్మల్ని మీరు చేసుకున్నారనమాట. తర్వాత ఎప్పుడైతే దాని మీద వీళ్ళు దెబ్బ కొట్టడం ఇంకా ఇంకా భరిస్తున్న కొద్దీ ఇంకా ఎక్కువగా మీకు పెయిన్ పెయిన్ అనేది ఇవ్వటం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి మీలో కన్ఫ్యూజన్ అనేది స్టార్ట్ అయ్యింది. అండ్ వీళ్ళు అబద్ధాలు చెప్పటం అలాంటివి మీరు గమనించడం స్టార్ట్ చేశారనమాట. వీళ్ళు ఏదైతే అబద్ధాలు చెప్తున్నారో వాటన్నిటిని గమనించడం గమనించడం అనేది స్టార్ట్ చేశారనమాట. అప్పటి నుంచి వీళ్ళని క్వశ్చన్ చేయటం స్టార్ట్ చేశారు. క్వశ్చన్ చేసినా సరే వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ నుంచి మీ వైపు మిమ్మల్ని అంటే ఓకే మీరు వాకవే చేసేస్తే చేసేయండి అనే విధంగా ఉండనివ్వకుండా, ఇంకొక వైపు రిలేషన్షిప్లో ఉండమని అనకుండా రెండు మధ్య రెండిటి విషయాల మధ్య మధ్యలో అలాగే పెట్టేశారనమాట. ఓకే, మీకు కూడా ఈ రిలేషన్షిప్ పట్ల ఏ దారి దొరకలేదు గతంలో. ఒక ఒకవైపు వాకవే చేయాలి అని అనిపిస్తుంది, ఇంకొక వైపు లేదు లేదు నేను అలా ఉండలేకపోతున్నాను, ఈ పర్సన్ లేకపోతే ఉండలేను అనే విధంగా కూడా మీకు అనిపించింది. దానివల్ల మీరు కన్ఫ్యూజన్ మోడ్లో ఉండిపోయారనమాట. ఒక స్టెప్ తీసుకోకుండా వాళ్ళ వైపు కన్ఫ్యూజన్ మోడ్లో ఉండిపోయారు. దానివల్ల మీకు చాలా అంటే చాలా బాధ కలిగింది, చాలా పెయిన్ అనుభవించారనమాట. వీళ్ళు చేసిన మోసానికి, వీళ్ళు చెప్పి వీళ్ళు చెప్పే అబద్ధాలు కానివ్వండి, వీళ్ళు మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం కానివ్వండి, మీకు విలువనివ్వకపోవటం కానివ్వండి, ఏదైతే ఉందో దానికి ఇంకా పెయిన్ అనుభవిస్తూ వీళ్ళు రిలేషన్షిప్ని నిలబెట్టుకోవట్లేదు అండ్ అలా అని రిలేషన్షిప్లో నుంచి నన్ను వాకవే చేయనివ్వట్లేదు అనే విధంగా కూడా మీరు బాధపడ్డారు అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు అదంతా గుర్తు చేసుకొని వీళ్ళు బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారు. అండ్ వీళ్ళకి చుట్టుపక్కల అంటే మీ వైజ్గానే కాదు, చుట్టుపక్కల సమస్యలు, చుట్టుపక్కల బాధలు, తన ఫ్రెండ్స్ కానివ్వండి లేదా ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో కానివ్వండి, ఏదైతే ఉందో వీళ్ళు మిమ్మల్ని ఎవరి కోసమైతే మిమ్మల్ని వదిలేసుకొని మిమ్మల్ని మోసం చేసి ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళారో వాళ్ళు వీళ్ళని చాలా అంటే చాలా బాధ పెడుతున్నారు. అండ్ వీళ్ళకి వాల్యూ కూడా ఇవ్వట్లేదు. అది కూడా అది కూడా గుర్తు చేసుకుంటున్నారు. అండ్ వీళ్ళ చుట్టుపక్కల ఫ్రెండ్స్ కూడా వీళ్ళని మోసం చేస్తున్నారు అనమాట. దాన్ని కూడా దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. నాకు ఏ దారి లేదు ఈ రిలేషన్షిప్ పట్ల, నాకు చేయూతనిచ్చేవారు ఎవరూ లేరు అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారనమాట. నేను చాలా సమస్యల్లో మునిగిపోయాను, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, ఈ రిలేషన్షిప్ పట్లనే కాదు చాలా సమస్యలు ఫేస్ చేస్తున్నాను, మీతోనే ఉండుంటే బాగుండు, రిలేషన్షిప్ కొద్దో గొప్ప హ్యాపీగా అయినా ఉండేవాడిని ఉండేదాన్ని అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీకు ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో మీకు న్యాయం చేయాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల, కానీ ఎలా ఏ విధంగా న్యాయం చేయాలి అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ మీరు బాధపడుతున్నారు ప్రజెంట్ మూమెంట్లో. కొంతమంది మాత్రం ఈ రిలేషన్షిప్ గురించి వెయిట్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ వస్తారా రారా అనే విధంగా కూడా కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారనమాట. మీరు ఆన్ ఆఫ్ అవుతున్నారు, మీరు కూడా ఆన్ ఆఫ్ అవుతున్నారు. కొన్ని రోజులు ఓకే రిలేషన్షిప్ నాకు అవసరం లేదు, వాళ్ళు వాళ్ళకి నేనంటే ఇష్టం లేనప్పుడు నేను ఎందుకు వాళ్ళ వైపు వెళ్ళాలి, నేనే ఎందుకు వాళ్ళని కావాలి అని కోరుకోవాలి వాళ్ళకి లేనప్పుడు అనే విధంగా కొన్ని రోజులు ఉంటున్నారు. కొన్ని రోజులు మళ్ళీ తన మీద ఫీలింగ్స్ ఎమోషన్స్ వచ్చినప్పుడు లేదు లేదు నేను ఉండలేకపోతున్నాను అనే విధంగా మీరు బాధపడుతున్నారనమాట. చాలా అంటే చాలా పెయిన్ అనిపిస్తున్నారు మీరు మీరు కూడా అనే విధ అనే అనే దాన్ని వీళ్ళు చూస్తున్నారనమాట. అంటే సోషల్ మీడియా, ఫేస్బుక్ లేదా ఇన్స్టాగ్రామ్ ఏదైతే ఉందో వాటిలో మీరు పెట్టే స్టేటస్ కానివ్వండి, లేదా కొంతమంది మూవ్ ఆన్ అయిపోతున్నారు, కొంతమంది బాధపడుతున్నారు అనమాట. కొంతమంది ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారు కూడా, కొంతమంది బాధపడుతున్నారు అన్న విషయం ఈ పర్సన్ ఏంటంటే చూస్తున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు అంటే ఎదురెదురుగా ఉన్నవాళ్ళు, ఒకే చోట వర్క్ చేసుకునేవాళ్ళు, ఇదంతా గమనిస్తున్నారనమాట. మీరు ఈ రిలేషన్షిప్ గురించి బాధపడుతున్నారా, మీరు మూవ్ ఆన్ అయిపోయారా, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో హ్యాపీగా ఉన్నారా అనేది కూడా వీళ్ళు చెక్ చేస్తున్నారు, గమనిస్తున్నారు. మీరు బాధపడుతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల, మీరు బాధపడుతున్నారు కాబట్టి బ్లైండ్గా అయినా సరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, బ్లైండ్గా ఏదో ఒక స్టెప్ తీసుకొని మీ వైపుగా రావాలి అని అనిపిస్తుంది. కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వగలిగితేనే మీ రిలేషన్షిప్లోకి రావాలి, లేకపోతే ఈ రిలేషన్షిప్ పట్ల నేను ఒక స్టెప్ తీసుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ గతంలాగా మోసం అవుతుంది, గతంలో మోసం చేసినట్టు అవుతుంది. నిలబెట్టుకునేటట్లయితేనే మీ రిలేషన్షిప్లోకి రావాలి. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకే రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. కాబట్టి దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. అలా అయితేనే అంటే ఇద్దరు సమానంగా ప్రేమను చూపించుకునే విధంగా ఏదైనా సరే ప్రేమని కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, మీ ఎమోషన్స్ వాళ్ళ ఎమోషన్స్ షేర్ చేసుకోవటం కానివ్వండి, మీకు వాల్యూ ఇవ్వటం కానివ్వండి, మీరు వాళ్ళకి వాల్యూ ఇవ్వటం కానివ్వండి, వీటన్నిటినీ ఈక్వల్గా ఇద్దరు సమానంగా ఇచ్చుకోగలిగితేనే ఈ రిలేషన్షిప్లోకి రావాలి, లేకపోతే మోసం అవుతుంది అనే ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు, ఎటు తేల్చుకోలేకపోయారు. చెప్పాను స్టార్టింగ్లోనే చెప్పాను, స్టక్ ఎనర్జీలో ఉన్నారు ఈ పర్సన్, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. మీరు కూడా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. మీ ఈ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మీరు చాలా బాధపడ్డారు. అంటే వీళ్ళ కాళ్ళ ఎలా పడటం, అంటే ఈ రిలేషన్షిప్ పట్ల ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఎందుకు ఇలా అబద్ధాలు చెప్తున్నావు, ఉన్న మాట ఏదో ఫేస్ మీద ఒకసారి చెప్పేసేయచ్చు కదా, నేను మూవ్ ఆన్ అయిపోవటము, లేదా నా రిలేషన్ నా నా వైపుగా నేను ఒక స్టాండ్ తీసుకొని నా లైఫ్ నేను చూసుకుంటాను కదా అనే విధంగా కూడా మీరు చెప్పుండొచ్చు ఈ పర్సన్కి. కానీ వీళ్ళు అలా మిమ్మల్ని వెనక్కి వెళ్ళనివ్వకుండా ముందుకి వెళ్ళనివ్వకుండా మిమ్మల్ని అలా మధ్యలో ఉంచడం వల్ల మీరు చాలా అంటే చాలా పెయిన్ అనుభవించారు. చాలా బ్రేక్, మీ హార్ట్ అనేది చాలా బ్రేక్ అయిపోయిందనమాట. దాని గురించి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. కావాలనుకునే కావాలనే ఈ రిలేషన్షిప్ని కాలదనుకున్నాను, ఈ రిలేషన్షిప్ పట్ల నా తప్పే ఎక్కువగా ఉంది అనే విధంగా రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది వీళ్ళకి. ఇప్పుడు భగవంతుడికి ప్రే చేస్తున్నారనమాట. మీ వైపుగా చేసిన మోసానికి కానివ్వండి, మీ వైపుగా చెప్ప చేసిన తప్పులకు కానివ్వండి, మీకు చెప్పిన అబద్ధాలకు కానివ్వండి, భగవంతుడికి ప్రే చేస్తున్నారనమాట. క్షమించమని కోరుకోవటం, మీ వైపుగా ఏదైనా నిర్ణయం తీసుకొని క్షమించమని క్షమించమని కోరుకోవటం, మీ మీ వైజ్గా వచ్చి క్షమించమని కోరుకోవటం, భగవంతుడు క్షమించమని కోరుకోవటం, అలాంటివి చేస్తున్నారు ఈ పర్సన్. అండ్ మీ మనసులో ఏముంది, మీ వైజ్గా ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఈ రిలేషన్షిప్ పట్ల ఏమన్నా స్టెప్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారా, రిలేషన్షిప్ పట్ల మీరు బాధపడుతున్నారు కదా దాని గురించి ఆలోచిస్తున్నారనమాట. ఈ రిలేషన్షిప్ పట్ల మీరు ఏదన్నా స్టెప్ తీసుకోగలుగుతారా లేదా, మీరు ఓకే చెప్తారా లేదా, క్షమిస్తారా లేదా, మెయిన్గా మీరు వీళ్ళు మీ రిలేషన్షిప్లోకి వస్తే మీరు క్షమిస్తారా లేదా, మీరు ఓకే చెప్తారా నో చెప్తారా, ఏ విధంగా చేస్తారు, ఎలా చేస్తారు, మీరు ఖచ్చితంగా కోప్పడతారనే విషయం వీళ్ళకి తెలుసు. అండ్ మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. అంటే ది కాలచక్రం అనేది ఒకటి ముగిసిపోయింది. ఇప్పుడు ఇంకొక టైం అనేది గతంలో వీళ్ళకి మీరు వీళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు మంచి టైం నడిచింది. మీరు ఎప్పుడైతే వీళ్ళ రిలేషన్షిప్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారో, మీ లైఫ్లో మీరు ఉంటున్నారో అప్పటి నుంచి వీళ్ళకి టైం అనేది చాలా బ్యాడ్గా నడుస్తుంది అనమాట. దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. మైండ్ అంతా అలజడిగా ఉంది. చెప్పాను కదా ఇందాకే, సెర్చ్ చేస్తున్నారు వీళ్ళు, మిమ్మల్ని గమనిస్తున్నారు. మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉండటం, ఎటు తేలుకో తేల్చుకోలేకపోవటం, కన్ఫ్యూజన్, చాలా అంటే చాలా కన్ఫ్యూజన్ మోడ్లో ఎక్కువగా కనిపిస్తున్నారు ఈ పర్సన్. ఓకే, కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉందా లేదా చూపించండి.
సెర్చింగ్ అయితే చేస్తున్నారండి. అంటే మీ ప్రొఫైల్ పిక్స్ చూడటం, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్ వాటిల్లో బ్లాక్ చేసినా సరే బ్లాక్లో నుంచి తీసి మీరు ఆన్లైన్లో లేనప్పుడు మీ ప్రొఫైల్ పిక్స్ అవి చూసుకోవడం అలాంటివి చేస్తున్నారు ఈ పర్సన్. అంటే కొంతమందికి రాంగ్ కాల్స్, రాంగ్ మెసేజెస్ వచ్చే అవకాశం ఉంది ఈ వీకెండ్ లోపు వరకు. హాఫ్ ఆఫ్ the week కూడా కొంతమందికి రాంగ్ కాల్, రాంగ్ మెసేజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఓకే, వీళ్ళకి లైఫ్ అనేది చాలా భారంగా ఉందండి. ఏటన్నా వెళ్ళిపోవాలి, ఇదంతా వద్దు, ఏ రిలేషన్షిప్స్ వద్దు నాకు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పట్ల, ఫ్యామిలీ మెంబర్స్ వైపుగా కూడా చాలా భారంగా నడుస్తుంది లైఫ్ అనేది, చాలా భారంగా నడుస్తుంది. వీళ్ళు చాలా కన్ఫ్యూజన్ మోడ్లో కూడా ఉన్నారు. క్వశ్చన్ మార్క్ అనేది ఎక్కువగా అయిపోయిందనమాట. వీళ్ళ మైండ్ పరంగా చక్ర అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఓకేనా, దాన్ని ఏమంటారు, హీల్ అవ్వటం, హీల్ అవ్వటం, హీల్ అవుతున్నారనమాట ఈ పర్సన్. వీళ్లకు జరిగిన, వీళ్ళు పడే బాధకి, గాయానికి హీల్ అవ్వటానికి, అంటే మర్చిపోవటానికి అండ్ బాధలో నుంచి బయటికి రావటానికి వీళ్ళు హీల్ అవుతున్నారనమాట. ఓకే, హీలింగ్ స్టేజ్లో ఉన్నారు వీళ్ళు. మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, మళ్ళీ రిలేషన్షిప్ని రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ వెయిట్ చేస్తున్నారు, ఒక అవకాశం అయితే ఉంది, కానీ ఆ విధంగా స్టెప్ తీసుకోవటానికి భయం కలుగుతుంది అండ్ ధైర్యం చేయలేకపోతున్నారు, ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు అనమాట. వీళ్ళకి గతంలో ఆప్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, ఆప్షన్స్ ఉన్నా సరే మీ వైపుగా రిలేషన్షిప్ పట్ల మీ వైపే రావాలి అని అనిపిస్తుంది. మీ గురించే ఆలోచనలు వస్తున్నాయి, మీరు పదే పదే గుర్తుకు రావటం, మీరు రిలేషన్షిప్ గురించి ఏదైనా స్టెప్ తీసుకోమని భగవంతుడు పుష్ చేయటం అలాంటివి జరుగుతున్నాయి వీళ్ళకి. అండ్ ఇక్కడ మీరు చూస్తే మీరు కూడా ఒక మీరు కూడా హీల్ అవ్వటానికి ట్రై చేస్తున్నారు, మీరు కూడా అది కూడా గమనిస్తున్నారు అనమాట. అంటే మూవ్ ఆన్ అయిపోవటం అంటే ఏంటంటే మీరు కూడా హీల్ అవుతున్నారనమాట. మీరు వీళ్ళు చేసిన మోసానికి బాధపడటంలో నుంచి బయటికి రావటానికి ట్రై చేస్తున్నారు చాలా వరకు. అది కూడా వీళ్ళు గమనిస్తున్నారు. సెట్ చేస్తున్నారు అంటే ఏంటంటే గమనిస్తున్నారు అనే కదా అర్థం దాని గురించి. ఓకే, అండ్ మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వైజ్గా కూడా గొడవలు జరుగుతున్నాయి వీళ్ళకి. అంటే వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతో మాట్లాడటం కానివ్వండి, వీళ్ళని వెకేషన్స్కి తీసుకువెళ్ళకపోవటం కానివ్వండి, వీళ్ళని దూరం పెట్టడం కానివ్వండి, వీళ్ళకి వాల్యూ ఇవ్వకపోవటం కానివ్వండి, అలాంటివి కూడా జరుగుతున్నాయి. వీళ్ళ మధ్య గొడవలు జరుగుతున్నాయి చాలామందికి. అండ్ ఇక్కడ రో చాలా అంటే చాలా కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారు. చెప్పాను కదా, మీరు చాలా బాధపడుతున్నారు అన్న విషయం మెయిన్గా వీళ్ళకి అర్థమవుతుంది. ఏదో ఒక విధంగా రిలేషన్షిప్ పట్ల స్టెప్ తీసుకుందాము అనే విధంగా ఆలోచిస్తున్నారు, కానీ ధైర్యం చాలట్లేదు వీళ్ళకి మెయిన్గా. ఎందుకంటే మీరు ఖచ్చితంగా వీళ్ళని గొడవ చేస్తారనమాట వీళ్ళ వైజ్గా. అంటే నేను రిలేషన్షిప్లో ఉన్న ఉన్న అన్ని రోజులు నువ్వు నన్ను చాలా బాధ పెట్టావు, నన్ను కాలదన్నావు అనే విధంగా మీరు క్వశ్చన్ చేస్తారు అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. చాలా అంటే చాలా బాధ కలుగుతుందన్నమాట. మిమ్మల్ని బాధ పెట్టినందుకు చాలా బాధపడుతున్నారు అండ్ పెయిన్ అనుభవిస్తున్నారు. రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది వీళ్ళకి. ఓకే, కాల్ కానీ మెసేజ్ కానీ అయితే మాత్రం ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా వాటిల్లో రాంగ్ అకౌంట్స్లో నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. అండ్ కొత్త నెంబర్స్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ వీకెండ్లో హాఫ్ ఆఫ్ the week అయినా అయ్యి ఉండొచ్చు, లేదా వీకెండ్ లోపు అయినా సరే కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఓకే ఓకే అండి, ఈరోజు వీడియో ఇలా ఉంది. మీకు ఎంతవరకు రెజినేట్ అయిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను అండ్ ఇక్కడ కూడా నెంబర్ ఇస్తున్నాను. దానికి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. అంటే ఒక్కొక్కరికి టెన్ పర్సెంట్ వర్తిస్తుంది, ఒక్కొక్కరికి హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుంది. అంటే అందరు చూస్తారు కాబట్టి, అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి అందరికీ వర్తించే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీ పర్సన్ గురించి సపరేట్గా చెప్తాం కాబట్టి అక్కడ ఫీలింగ్స్ ఎక్కువగా వస్తాయి. ఓకే, వాళ్ళు స్టెప్ తీసుకుంటారా, నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి, నెక్స్ట్ మూవ్స్ ఏంటి, వాళ్ళు రిలేషన్షిప్ అట్లా అసలు వస్తారా రారా అనే విధంగా కూడా అన్నీ చెక్ చేయొచ్చు అనమాట పర్సనల్ రీడింగ్స్ అయితే. ఓకే, వీడియోస్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. టైం లిమిటెడ్ అండి, మళ్ళీ ఇది కూడా చెప్తున్నాను, టైం లిమిటెడ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మన వీడియోస్ అన్నీ టైం లిమిటెడ్ అండి, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మీరు వీడియో మీ ముందుకు వచ్చినప్పుడు వచ్చినప్పుడు మీకు వర్తిస్తుంది అనమాట. మన వీడియోస్ అన్నీ టైం లిమిటెడ్ అండి, మళ్ళీ చెప్తున్నాను, మన వీడియోస్ అన్నీ టైం లిమిటెడే, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, వీడియోస్ మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you అండి, బాయ్.